Welcome back to news. Vijayawada సహా ఇటీవల వర్షాలు, వరదలకు నష్టపోయిన బాధితులకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక ప్యాకేజీ ప్రకటించింది. సర్వం కోల్పోయిన బాధితులు మళ్లీ నిలదొక్కునేలా ఊతమిచ్చింది. ఇక క్షేత్రస్థాయిలో నష్టం అంచనాలపై మంత్రివర్గ ఉప ఉపసంఘం ఇచ్చిన నివేదికలను పరిగణలోకి తీసుకున్న ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు పరిహారం వివరాలను ప్రకటించారు.
పప్పు రెండు కేజీలు, ఉల్లిపాయలు రెండు కేజీలు, పొటాటో ఇవన్నీ ఇచ్చాం. ఇవన్నీ ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఇరవై ఐదు వేల రూపాయలు ప్రతి ఒక్క ఇంటికి ఆర్థిక సహాయం చేస్తున్నాం. ఫస్ట్ ఫ్లోర్లో
గత పాలకుల నిర్లక్ష్యం, అక్రమాలు శాపంగా మారాయని, బుడమేరు పనులు పూర్తి చేసి ఉంటే ఇబ్బంది వచ్చేదే కాదని ఏపీ సీఎం చంద్రబాబు అన్నారు. వంద రోజుల్లో విపత్కర పరిస్థితులు ఎదుర్కొంటూ ముందుకెళ్తున్నామని స్పష్టం చేశారు సీఎం చంద్రబాబు. ఇక బుడమేరు పూర్తిగా దురాక్రమణ, కబ్జాలు చేశారని మండిపడ్డారు. మూడు బోట్లు మూడు బోట్లు వదిలిపెడితే కౌంటర్ వెయిట్ను ఢీకొట్టాయని, పదకొండు పాయింట్ నాలుగు మూడు లక్షల క్యూసెక్ల వరద వచ్చే సమయంలో బోట్లు వదిలారని తెలిపారు.
అంతకుముందు నాలుగు వేలు ఇచ్చేవాళ్ళు, లేకుంటే రెండు వేలు ఇచ్చి పంపించేవాళ్ళు.
సాధారణ స్థితికి రావడానికి పది రోజులు పట్టిందని, గత ప్రభుత్వం ఉండి ఉంటే ఆరు నెలలైనా సరిపోయేది కాదని చంద్రబాబు అన్నారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన డబ్బులకు యూసీలు ఇవ్వలేదన్నారు. పోలవరానికి ఇచ్చిన కేంద్ర నిధులను మళ్లించారన్న ఏపీ సీఎం పంచాయతీరాజ్ విభాగంలో తొమ్మిది వందల తొంభై కోట్లు మళ్లించారని, ధాన్యం ఇచ్చిన రైతులకు ఒక వెయ్యి ఆరు వందల యాభై కోట్ల బకాయిలు పెట్టారన్నారు. పది పాయింట్ ఐదు లక్షల కోట్ల అప్పు, లక్ష కోట్ల బిల్లు చెల్లించాలని సూచించారు. ఖర్చు పెట్టిన డబ్బులను ఖాతాలో చూపలేదన్న చంద్రబాబు వరద బాధితుల సాయానికి భారీ స్పందన వచ్చిందన్నారు. వరద బాధితులకు ప్రత్యేక ప్యాకేజీని ఏపీ సీఎం ప్రకటించారు. బుడమేరు ముంపులో మునిగిన విజయవాడ నివాసితులకు ముందెన్నడూ లేని విధంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పరిహారం ప్రకటించింది. గ్రౌండ్ ఫ్లోర్ వరకు మునిగిన ప్రతి ఇంటికి ఇరవై ఐదు వేల రూపాయల ఆర్థిక సాయం అందిస్తామని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. మొదటి అంతస్తులోనే బాధితులకు పదివేలు, ఇళ్లలోకి నీళ్లు వచ్చిన బాధితులకు పదివేల రూపాయల చొప్పున ఆర్థిక సాయం ఇస్తామని వెల్లడించారు.
అవన్నీ ఎస్టిమేట్ చేస్తున్నారు. ఎల్లుండికి మీకు ఒక రిపోర్ట్ ఇస్తాం. అది రివైజ్డ్ రిపోర్ట్ ఒకటి తయారు చేసి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అసిస్టెన్స్ పంపిస్తాం. బుడమేరు దురాక్రమణలు తొలగించాలి. పేరు ఏది కావాలని హైడా అనేది హైదరాబాద్ కి సంబంధించింది, ఇక్కడ ఏం రావాలో వర్కౌట్ చేస్తాం. అల్టిమేట్ గా పర్పస్ is that. Breaches కానీ కాలువలు పోవడం కానీ చాలా ఉన్నాయి. అవన్నీ కూడా ఎస్టిమేట్ చేసి మొత్తం రోడ్స్ చాలా ఒక నాలుగు వేల కిలోమీటర్ రోడ్లని డ్యామేజ్ అయినాయి. అవన్నీ.
చిరు వ్యాపారులకు ఇరవై ఐదు వేల రూపాయల ఆర్థిక సాయాన్ని చంద్రబాబు ప్రకటించారు. ఇక చిన్న మధ్య తరహా పరిశ్రమలకు తోడ్పాటు అందిస్తున్నట్లు చెప్పారు. నలభై లక్షల నుంచి కోటిన్నర టర్నోవర్ ఉన్న ఎంఎస్ఎంఈలకు లక్ష, కోటిన్నర టర్నోవర్ దాటిన ఎంఎస్ఎంఈలకు లక్షన్నర పరిహారం అందిస్తామని చెప్పారు. వరదల్లో మునిగిన బైక్లకు మూడు వేలు, త్రిచక్ర వాహనాలకు పదివేలు పరిహారం ప్రకటించారు. ఇక ఎడ్ల బండ్లు కోల్పోయిన వారికి కొత్తవి అందజేస్తామన్నారు.
ఇవన్నీ ఇచ్చాం. ఇవన్నీ ఇచ్చిన తర్వాత ఇప్పుడు ఇరవై ఐదు వేల రూపాయలు ప్రతి ఒక్క ఇంటికి ఆర్థిక సహాయం చేస్తున్నాం.
చేనేత కార్మికులకు పదిహేను వేల రూపాయల ఆర్థిక సాయాన్ని ఏపీ సీఎం చంద్రబాబు ప్రకటించారు. మగ్గం కోల్పోయిన చేనేత కార్మికులు ఇరవై ఐదు వేల రూపాయల సాయం అందిస్తామని భరోసానిచ్చారు. ఫిషింగ్ బోట్లకు నెట్ దెబ్బతిని పాక్షిక ధ్వంసమైతే తొమ్మిది వేలు, పూర్తిగా ధ్వంసమైతే ఇరవై వేలు ఇస్తామని వెల్లడించారు. నెట్ దెబ్బతిని పూర్తిగా ధ్వంసమైన మోటార్ బోట్లకు ఇరవై ఐదు వేలు ప్రకటించారు. హెక్టార్ ఫిషింగ్ ఫామ్ డిజిల్టేషన్ రెస్టిరేషన్కు పదిహేను వేలు ఇస్తున్నట్లు తెలిపారు.
అంతకుముందు నాలుగు వేలు ఇచ్చేవాళ్ళు, లేకుంటే రెండు వేలు ఇచ్చి పంపించేవాళ్ళు. క్యాంపులకు వస్తే వాళ్లకు పదివేలు ఇస్తున్నాం ప్యాకేజ్ ఇచ్చి. స్మాల్ ఎస్టాబ్లిష్మెంట్స్, కిరాణా షాపులు, చిన్న చిన్న టీ కొట్లు ఇలాంటివన్నీ ఉంటే వాళ్ళందరికీ ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున అందరికీ ఇస్తున్నాం. ఇల్లు పోయి ఉంటే ఇంటికి ఇస్తాం, దేనికి ఇస్తాం, రెంట్కి. ఆ విధంగా మొత్తం స్మాల్ ఎస్టాబ్లిష్మెంట్ అన్నిటికీ ఇరవై ఐదు వేలు ఇస్తాం. వన్ సెవెంటీ నైన్ సచివాలయాల్లో
హెక్టార్ వరకు ఇరవై ఐదు వేలు, ఎకరాకు పదివేలను చంద్రబాబు ప్రకటించారు. అదేవిధంగా హెక్టార్ పత్తికి ఇరవై ఐదు వేల రూపాయలు, వేరుశనగకు ఇరవై ఐదు వేలు, హెక్టార్ చెరకుకు ఇరవై ఐదు వేలు, హెక్టార్ పొగాకుకు పదిహేను వేలు, హెక్టార్ మొక్కజొన్న రాగికి పదిహేను వేలు, హెక్టార్ సోయాబీన్ పొద్దుతిరుగుడుకు పదిహేను వేలు, జనపనార కొర్రలు సామలకు పదిహేను వేలు అందిస్తామని వెల్లడించారు. పసుపు, అరటికి ముప్పై ఐదు వేల రూపాయల చొప్పున, కూరగాయలకు ఇరవై ఐదు వేలు, మిరపకు ముప్పై ఐదు వేలు, బొప్పాయికి ఇరవై ఐదు వేలు, టమాటాకు ఇరవై ఐదు వేలు, జామకు ముప్పై ఐదు వేలు, పూలకు ఇరవై ఐదు వేలు, ఉల్లిపాయకు ఇరవై ఐదు వేలు, నిమ్మకు ముప్పై ఐదు వేలు, మామిడికి ముప్పై ఐదు వేలు, కాఫీకి ముప్పై ఐదు వేలు, పుచ్చకాయకు ఇరవై ఐదు వేలు, నర్సరీకి ఇరవై ఐదు వేలు, దానిమ్మకు ముప్పై ఐదు వేలు, సపోటాకు ముప్పై ఐదు వేలు అందిస్తామన్నారు. ఇక డ్రాగన్ ఫ్రూట్కు ముప్పై ఐదు వేలు, ఫామాయిల్ చెట్టుకు పదిహేను వందలు, సెరికల్చర్కు ఇరవై ఐదు వేలు, కొబ్బరి చెట్టుకు పదిహేను వందల సాయాన్ని ఏపీ సీఎం చంద్రబాబు ప్రకటించారు.
డెబ్బై ఒక కోట్ల యాభై లక్షల రూపాయలకు క్లెయిమ్ చేశారు. ఇప్పటికి రెండు వేల మూడు వందల నలభై ఐదు క్లెయిమ్స్ సెటిల్ అయినాయి. ఆరు కోట్ల ఇరవై ఒక్క లక్షల రూపాయలు ఇచ్చాం. ఇంకొక పక్కన ఆరు వేల ఏడు వందల నలభై ఎనిమిది క్లెయిమ్స్ పెండింగ్ ఉన్నాయి. దీనికి అరవై ఐదు కోట్ల ఇరవై తొమ్మిది లక్షలు పే చేయాలి. దీని మీద పర్సూ చేస్తున్నాం.
పశువులకు యాభై వేలు, ఎద్దులకు నలభై వేలు సాయం అందిస్తామని ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు తెలిపారు. దూడలకు ఇరవై ఐదు వేలు, గొర్రెలకు ఏడు వేల ఐదు వందల రూపాయల సాయాన్ని ప్రకటించారు. ఇక కోళ్లకు వంద, షెడ్లు ధ్వంసం అయితే ఐదు వేలు సాయం ఇస్తున్నట్లు పేర్కొన్నారు.
కార్డ్స్ ఫ్రీగా కొని మళ్ళా సెట్ చేస్తున్నాం. ఎంత అయితే అంత, ఇరవై వేలు అయితే ఇరవై వేలు ఒక ఆధునికంగా మోడర్న్గా తయారు చేసి వాళ్ళందరికీ హ్యాండ్ ఓవర్ చేస్తాం. వ్యాపారాలు మళ్ళా పెట్టుకుని వాళ్ళకు ఉపయోగపడతాం.